Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఇది నంబుల్ రిక్వెస్ట్, మీరు ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా మీరు చూడండి. చెప్పే ప్రతి విషయం కూడా మీరు వాస్తవ విషయాలు మీరు గమనించాలి అని ఈ రత్నం సార్ మీకు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. అలాగే ఇక్కడ మీ అందరికీ అర్థం కావాల్సిందండి, ప్రతి ఒక్కరికి అర్థం కావాల్సింది, ఎవరు మీరు ప్రాక్టీస్ని కానీ చదువును కానీ మీరేం నిర్లక్ష్యం చేయకండి. అంటే ఆల్రెడీ అప్లై చేసినటువంటి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మీరు చక్కగా ప్రాక్టీస్ మీరు చేయండి, ఓకేనా? అలాగే నేను మీకు క్రింద నా వాట్సాప్ నంబర్ స్క్రోలింగ్ అవుతుంది కదా, మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో నుండి ఎవ్వరు ఎంతవరకు ఇలాంటి క్వాలిటీ క్వాంటిటీ ఇవ్వాల అంత అద్భుతంగా నేను మీకు చక్కగా ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తున్నా. నేను ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తున్నాను, గ్రాండ్ టెస్ట్లో కండక్ట్ చేస్తున్నాను, టాపిక్ వైజ్గా టెస్ట్లో. ఇప్పుడు నువ్వు ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే నీకు అంత ఉపయోగం అంటే వాస్తవంగా నువ్వు ఆలోచించుకో, అదేనా? సో ప్రాక్టీస్ చేయకపోవటం వల్ల చాలామంది నష్టపోతున్నారు. కాబట్టి నేను మీకు ఆ ప్రాక్టీసు, సో మీకు ఎంత అదృష్టం అంటే 90% ఆఫర్ ఇచ్చారు. సో ఈ అవకాశాన్ని ఉపయోగించి నీ మంచి కోసం చెప్తున్నా, ఎంతకంటే అవ్వడో చెప్పను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఈరోజు అండి సోషల్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, అలాగే ఫిజిక్స్ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి, హిందీ వాళ్ళకి అందరికీ ప్రాక్టీస్ పెట్టాను. ఎవరినేమి సో మీరు నిర్లక్ష్యం చేయకండి అని చెప్తున్నా. సో ఇక్కడ మనకు వస్తున్నటువంటి ఈరోజు వచ్చినటువంటి మీరు నేను చెప్పే విషయాలన్నీ దయచేసి మీరు పేపర్లో మీరు చూడండి. మనకి 47 వయోపరిమితి, 47 ఏళ్ళు, 47 ఇయర్స్, 47 వయోపరిమితిని ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. సో చాలామందికి దీనికి సంబంధించి నేను గతంలో కూడా చెప్పాను, ఇది ఈ DSC notification చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, చాలా. మీరే చూడండి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే, అంటే న్యాయపరమైన సమస్యలతో ఉండిపోయింది ఇప్పుడు ఇది. సో అభ్యర్థులందరూ డిమాండ్ చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, ఏదో ఊరికి సరదాగా చేయట్లేదు కదా, అవునా? ఆలోచన చేయండి మీరు. విశాలాంధ్ర పేపర్ మీరు దయచేసి మీరు చూడండి. దగ్గర పడుతున్న DSC గడువు తేదీ, అభ్యర్థుల్లో ఆందోళన. మీరు విశాలాంధ్ర పేపర్ మీరు చూడండి. అలాగే బేసిక్ బడులే. ఇప్పుడు మీరు చాలామందికి ఈరోజు ఉపాధ్యాయ బదిలీల చట్టం మనకి సర్దుబాటు అంతా కూడా చేయడం జరిగింది. ఈవినింగ్ కల్లా అప్డేట్ వస్తుంది, నేను పెడతాను. ఈవినింగ్ కల్లా అప్డేట్లు వస్తాయి. సో అప్డేట్ ఏంటి ప్రస్తుతం జరిగేది, రాష్ట్రంలో ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు ఏమంటే అల్టిమేట్గా మీకు అందరికి అర్థం కావాల్సింది ఏంటో తెలుసా? అసలు బడులు తెరిచిన తర్వాత పిల్లలు ఎంతమంది ఉంటున్నారో, ఎంతమంది టీసీ తీసుకుని వెళ్ళిపోతున్నారో, ఆ పిల్లలను బట్టే ఉపాధ్యాయులు అనేది ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా రేషనలైజేషన్ చేసిన తర్వాత, అదేందా రేషనలైజేషన్ తర్వాత మరి 3, 4, 5 తరగతులు వెనక్కి పిలుస్తామని చెప్పి మళ్ళీ 9 రకాల బడులు తీసుకొచ్చారు. దీంతో ఉపాధ్యాయ సంఘాలన్నీ బొగ్గుమంటా ఉన్నాయి. పోస్టులు అయితే కనుక దాదాపుగా ఎన్ని మిగులు డిఈఓ పూలు అంటాం, అదేందా? చాలామంది ఈ విషయాలు కూడా మనం చూస్తుంటే కొంతమందికి సరదాగా నవ్వులాటగా అనుకున్నారండి. ఇప్పుడు వాస్తవాలు సినిమా కనపడుతుంది అందరికీ. మీరు ఇక్కడ చూడండి, బేసిక్ బడిలే అధికం. ఆ తర్వాత DSC ఉచిత శిక్షణకు దరఖాస్తు, ఇంకా ఉచిత శిక్షణకు దరఖాస్తు గడువు నాకు అర్థం కావట్లే. అంటే ఇక్కడ జరిగే ప్రక్రియ అంతా చాలా డిఫరెంట్గా తయారైంది అనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం అండి. అవునా కాదు? మీరు ఆలోచన చేసుకోండి. ఇక చూడండి, కొత్త సమస్యలతో DSC మిగిలిన పోస్టులు, కొత్త సమస్యలతో DSC మళ్ళీ మిగిలిన పోస్టులు ఉన్నాయి కదా. ఇవి కాకుండా క్రింద ఈరోజు ఈనాడు పేపర్ చదువుకోండి బాబా, ఈనాడు పేపర్ చదువుకోండి. అదేనా? ఈనాడు పేపర్ చదివితే క్రీడల వర్గీకరణతో నిరాశ, క్రీడల వర్గీకరణతో నిరాశ అంట. ఏంటి అసలు ఎంత నిరాశ ఏంటి, ఏంటి పరిస్థితి? ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి, అవునా కాదు? అది అంటే ఏబిసి చేసేటప్పటికి ఏబి చేస్తే ఏలోనేమో పోస్టులు ఉంటాయి, లేదు బిలో పోస్టులు ఉన్నాయనుకో, ఏ వాళ్ళకి అన్యాయం, బి వాళ్ళకి అన్యాయం. అంటే తీరా నేను ఆల్రెడీ జాతీయ అంతర్జాతీయ అని సెలెక్ట్ అయ్యి విన్ అయినటువంటి వాడిని, నేనేదో క్రీడా కోటలో నాకు ఎస్జిటినో ఎస్సీనో వస్తుందని ఆశ పెట్టుకుంటే ఇప్పుడు ఆశలన్నీ అడి ఆశలు అయిపోయింది. ఏంటి అర్జెంటుగా ఇది మాకు మారుస్తారా లేదా అని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. అర్థమైందా? సో ఇలాంటి విషయాలన్నీ మీకు ఎవరు చెప్పడండి, వాళ్ళ కోర్సు అమ్ముకోవడానికి అదే. కానీ నేను ఇప్పుడు ఫస్ట్ టైం ఎందుకు పెట్టాను, ఎంత 90% ఎందుకు పెట్టా అంటే, సో కొంతమేరకైన అభ్యర్థులకి వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటానికి ఒరిజినల్గా ఉపయోగపడుతుంది కదా అని. అర్థమైందా? అది గుర్తెట్టుకోండి. ఇంగ్లీష్ మీడియానికి గ్రీన్ సిగ్నల్. ఇది నాకు ఒక్కొక్కసారి వింటుంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఇంగ్లీష్ మీడియానికి గ్రీన్ సిగ్నల్. గత ప్రభుత్వమేమో ఇంగ్లీష్ మీడియంకి ఇస్తే వీళ్ళు ఏం చేశారు? కూటమి ప్రభుత్వం, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం గతంలో ఇంగ్లీష్ మీడియం ఏంటి, ఇది అన్యాయం, తెలుగుని మీరు తొక్కేస్తున్నారు అన్నారు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియానికి పట్టం కడుతున్నారు. చూడండి ఏంటి, మొన్న నినగాక మొన్న మాజీ విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు మనకి రమణ గారు కూడా ఏమన్నారు, తెలుగుకే ప్రాధాన్యం ఇవ్వాలి, ఇంగ్లీష్ ఏంటి, సో ఆ ఉన్న జీవోలన్నీ రద్దు చేయండి, వెంకయ్యనాయుడు గారితో సహా అందరూ చాలామంది సో ఉన్నటువంటి అందరూ చెప్పారు. తీరా ఇప్పుడు చూడండి జరుగుతుంది ఇంగ్లీష్ మాధ్యమానికి. అది నాకు అర్థం కాని విషయం, అంటే ఆచరణలో ఎలా ఉంటున్నాయి, పిల్లలు ఏం కోరుకుంటున్నారు? సో ఇప్పుడు తెలుగుని పూర్తిగా ఆపేస్తారా? అదే తెలుగు పూర్తిగా ఆపేస్తారా? ఆప్షన్ ఏదంటే ఆప్షన్ తెలుగు ఇంగ్లీషు. సో దీంతో విద్యా వ్యవస్థ అంతా కూడా ఎలా ఉందంటే ప్రస్తుతం నాకు తెలిసినంత వరకు కూడా కొంత గందరగోళమా కాదా? మీరు దయచేసి ఆలోచన చేసుకోండి. అదే గందరగోళమా ఇదంతా కూడా ఉపాధ్యాయ సంఘాలు కానీ ఉపాధ్యాయులు కానీ, నాకు చాలామంది ఉపాధ్యాయులు అండి, నంబర్ ఆఫ్ ఉపాధ్యాయులు కాల్ చేస్తున్నారు, సార్ అసలు ఖాళీలు లేవు సార్, ఇవి ప్రభుత్వం ఎలా ఇస్తుంది, నోటిఫికేషన్ ఎలాగా అన్నది తెలియట్లా. సో ఇప్పుడు మా పరిస్థితే అధోగతిలో ఉంది, ఏంటండి అని ఇది. సో ప్రభుత్వం ఏ ఉద్దేశంతో చేస్తుందో, ఏ ఉద్దేశంతో ఫిల్ చేద్దాం అనుకుంటున్నారో అది ప్రభుత్వానికి తెలుసు, అది మీకు నాకు ఏం తెలుసు తెలియదు కదా. సో వాళ్ళు పెడుతున్నారు, సో వీళ్ళు చదువుతున్నారు అంతవరకు. కానీ జరిగే ప్రక్రియ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, అంటే చాలా మార్పులు చేర్పులు ఉన్నాయి. సో అలానే ఎవరిని ఇక్కడేమి మిమ్మల్ని చదవద్దు మిమ్మల్ని చెప్పట్లేదు, చదువుకున్న వాళ్ళు చదవండి, ప్రాక్టీస్ చేయండి. కానీ ఇక్కడ బాధల్లో ఉన్నటువంటి అభ్యర్థులు, టెట్ కోసం ఉన్న అభ్యర్థులు, అదేందే, సో టెట్ కోసం ఉన్న అభ్యర్థులు, సో కొన్ని వార్తలు వస్తున్నాయి, మేము సుప్రీంకోర్టుకి వెళ్తున్నాము, మేము హైకోర్టు డివిజన్ బెంచ్కి వెళ్తున్నాం. అది ఎంతవరకు నాకు తెలియదు. కొన్ని గ్రూపుల్లో కూడా కొన్ని గ్రూపులు ఉన్నాయి, టెట్ గ్రూపులు ఉన్నాయి, మరి వాళ్ళు ఏం డిస్కస్ చేసుకుంటున్నారో నాకు తెలియదు. ఎందుకంటే సో నేనేదైనా వాళ్ళకి ఇంటర్ఫీర్ అయ్యి చేస్తే, రత్నం సార్ మేము ఇలా చేద్దామని నాకు కొద్దిగా చెప్తే నేను ఏదైనా సలహాలు ఇస్తా. సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే నిరుద్యోగులను నిరుద్యోగులే మోసం చేస్తున్నారు. మేము నిరుద్యోగ సంఘాలు అని చెప్పి నిరుద్యోగులు మోసం చేస్తున్నారు. ఇప్పుడు టెట్ అభ్యర్థుల్ని కనీసం పట్టించుకోవాలిగా. సో వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్దాం అనుకున్నారు, అవునా, ఏంటి పరిస్థితి? సో దానికి సంబంధించి మేమేమన్నా చేయగలుగుదామా? నేను చెప్తుంటేనేమో ఈ టెట్ గ్రూపుల్లో వాళ్ళు ఏమంటే టెట్ గ్రూపుల్లో కూడా కొంతమంది అనుకూలంగా ఉంటే కొంతమంది వ్యతిరేకంగా ఉంటారు అక్కడ.
అందుకని అలా తయారైనాయి. వాస్తవంగా యూనిటీ అనేది లేదండి. సో నిరుద్యోగులలో, అభ్యర్థుల్లో యూనిటీ అనేది లోపించింది, అది గుర్తెట్టుకోండి. అదే నేను మీకు ఉన్న వాస్తవాలు అన్నీ చెబుతున్నా, అదేనా మీరు నమ్మితే. సో ప్రతి ఒక్కరు ఎవరైనా టెట్ గ్రూప్ అయినా DSC గ్రూపులు వాళ్ళు ఎవరైనా యూనిటీ నిజంగా వాళ్ళ దగ్గర యూనిటీ ఉంటే ఈరోజు DYFI ఆధ్వర్యంలో పెడుతున్నప్పుడు 10,000 మంది 1000 మంది రాలేరా? మరి ఒక్కటి ఆలోచన ఏంటంటే చేతిలో మొబైల్ ఉంటే సరిపోద్ది, ఇంట్లో కూర్చుంటే సరిపోద్ది. ఏ కోర్టుకి వెళ్ళాలంటే కనుక మేము ఎందుకు వెళ్తాం కోర్టుకి అని ఇంకా ఇంకేం జరుగుద్ది ఎంత యూనిటీ లేకుండా? అది మీ తెలంగాణ వాళ్ళని చూసేనే వీళ్ళు బుద్ధి తెచ్చుకోరు. అదే తెలంగాణ వాళ్ళని చూసేనే వీళ్ళు బుద్ధి తెచ్చుకోరు, అంతే, ఏమీ లేదు. ఒకవైపున దేశంలో యుద్ధం జరుగుతుంది, నిజంగా అత్యంత బాధాకరం యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితి. మీరు చూడండి మిత్రుల, దయచేసి ఆలోచన చేసుకోండి.